సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయ మార్తాండ సంభూతం తమనమామి శనీశ్వరం. ప్రియంగు కలికా శ్యామం రూపేణాం ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోవితం తం బుధం ప్రణమామ్యహం. ముందుగా ప్రకృతి వ్యవసాయం ఎంత బాగా చేసినప్పటికీ ప్రకృతి సహకరించకపోతే మనం ఏమీ చేయలేము. ఆ విధంగా ప్రకృతి సహకరించడం జరిగింది. పంచభూతాలైనటువంటి భూమి, గాలి, నిప్పు, నీరు, ఆకాశం, వాటిలో రెండు ఎలిమెంట్స్ మనం తీసుకున్నాం. భూమి అంటే మట్టే, ఇది లోపల మట్టి, పై మట్టి, మట్టి, భూమి అంటే మట్టి, మట్టి తీసుకున్నాం. నీరు, రెండు పంచభూతాల్లో ఉన్నటువంటి రెండు ఎలిమెంట్స్ మనం తీసుకొని పంట పండించడం జరిగింది. సివిఆర్ పద్ధతి ఓ వరి సాగు అనేది ఒక మహత్తర శక్తి అది. ఈ విధంగా మనం వాటిలో పండించడం జరుగుతూ ఉంది. నిజానికి వరిని మనం బతికించట్ల, వరే మనల్ని బతికిస్తూ ఉంది. ఈ విధంగా వరి కోతలు ప్రారంభించడం జరుగుతుంది. బాబాయ్ కానీ, నాన్న కానీ, కొమ్మరిగిరి దుర్గారావు అన్న కానీ, మోహన్ వాళ్ళు కానీ, ఈ విధంగా అతిథులు, అతిథి దేవో భవ అన్నారు పెద్దలు. అతిథులు ఇలా ఎంతోమంది సైంటిస్టులు, ఈ విధంగా ఎంతోమంది రావడం, మన పొలాలు చూడడం, రైస్ వినియోగదారులు, ఇలా ఎంత చెప్పుకుంటూ పోతే ఎంతోమంది, వాళ్ళందరికీ ముందుగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. ఏంటంటే ఒక వరి రకం వేసేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించాలి మనం. దాదాపు 4 నెలలు, 5 నెలలు మన ప్రయాణం, మన టైము, మన మనీ, మన సర్వస్వం దాని మీద పెడతా ఉంటాం మనం. అందువల్ల వరి రకం వేసేటప్పుడే జాగ్రత్త, విత్తు కొద్ది పంట, విత్తనం జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకొని వేసుకోవడంలోనే సగభాగం సక్సెస్ అయిపోయినట్లు లెక్క. ఫార్మర్స్ ఏ రకం ఏ టైంలో వేసుకోవాలా, ఏ విత్తనం వేస్తే మంచిది అని కంపల్సరీగా తెలుసుకోవాలా. ఈ విధంగా మనం BPT 5204 Samba Masuri శనివారం వరి కోత కోయడం జరుగుతుంది. అంటే కరెక్ట్గా మన వాతావరణానికి వేసుకోగలిగితే మనం అధిక దిగుబడులు సాధించగలుగుతాం. ఈ విధంగా ప్రకృతి వ్యవసాయంలో కన్వర్ట్ అయిపోయి, అంటే న్యాచురల్గా ఇది ప్రకృతి వ్యవసాయం చేసుకుంటూ 10 మందికి జీవనోపాధి కల్పిస్తూ ముందుకు సాగడం జరుగుతూ ఉంది. అందరికీ ముందుగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ శనివారం వరి కోతలు కలుద్దాం. Thank you.